కాకా హయాంలోనే పెద్దపల్లి అభివృద్ధి. జేపీ నడ్డా అవగాహన లేకుండా అబద్ధాలు మాట్లాడిండు మంత్రి శ్రీధర్ బాబు. వైట్ పేపర్ లాంటి వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపు. మూడోసారి మోదీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని ఆరోపణ. ఎన్నికల కోడ్ ముగియగానే స్కీములన్నీ అమలైతే వివేక్ వెంకటస్వామి. నిజంగానే ప్రజలు ఏమనుకుంటున్నారంటే దాటవేష ధోరణికి ప్రభుత్వాలంటే దాటవేష ధోరణి ఉంటాయని నరేంద్ర మోడీని కేసీఆర్ను చూసి ప్రజలు అలవాటు పడ్డరు. వీళ్ళు మాటలు చెప్తారు, పనులు చేయరని. వీరి కారణం ఏంటి అంటే అనేక పథకాలలో ప్రజలకు ఊదరగొట్టినటువంటి కేసీఆర్ అవి అమలు చేయకపోవడం, నరేంద్ర మోడీ కూడా ఎన్నో మాటలు చెప్పి ఇలా అవన్నీ తప్పించుకొని ప్రభుత్వాల మీద ఉన్న ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని పోడగొట్టినటువంటి వీళ్ళు అంతమైతే తప్ప, వీళ్ళ రాజకీయాలు శాశ్వతంగా ప్రజల నుంచి దూరం అయితే తప్ప ప్రజలు ఒక ఉపశమనం, ఒక నమ్మకం అనేది రాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఆల్మోస్ట్ ఎలా వర్క్ చేస్తుంది అనేది 100 రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధి పనుల గురించి కానీ ఇచ్చిన మాట గురించి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మీరు చూస్తూ ఉన్నారు. రేపు మహిళలకు 2500 అటువంటి పథకం కానీ, లేదంటే సంవత్సరం తిరిగేలోపు 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి కానీ ఇంకా అనేక మంది పథకాలు అమలు చేస్తూ రాష్ట్రంలో, దేశంలో తెలంగాణ రాష్ట్రం దూసుకెళ్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. పెద్దపల్లిలో ఈ విషయానికి అంటే ఇక్కడ జేపీ నడ్డా మాట్లాడిండు. ఈ నడ్డా ఏం మాట్లాడినా మనకు జేపీ నడ్డా అవగాహన లేకుండా, మనకు జేపీ నడ్డా ఎవరైనా రాసిస్తే మాట్లాడతారు, ఆయనకి ఏం తెలుసు? జేపీ నడ్డా నరేంద్ర మోడీకే ఏం తెలియదు. నరేంద్ర మోడీకి దేవుని భజన ఎట్లా చేయాలి, మనుషుల మధ్యలో శిక్ష ఎట్లా లేపాలి, కులాలకు మతాల తాకట్టు ఎట్లా పెట్టాలి, మంది మైకంలో ఉన్నప్పుడు ఆధారాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశంలో ఉన్న సంపదను ఎట్లా దోసుకోవాలనేది నరేంద్ర మోడీకి తెలుసు. సేమ్ అదే కేటగిరీలో ఉన్నాడు అమిత్ షా. అమిత్ షా కూడా అదే తెలుసు. అమిత్ షా ఒక బాల్ బ్యాట్ పట్టరాని కొడుకుని తీసుకొచ్చి బీసీసీఐలో చైర్మన్ చేసి క్రికెట్ వ్యవస్థను పెద్దగా చేసిండు. ఒక ఆట రానివాడు, క్రికెట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదు, బ్యాట్ అంటే ఏం తెలియదు, బ్యాట్ పట్టరాదు, బౌలింగ్ చేయరాదు, ఫీల్డింగ్ చేయరాదు, ఇలాంటి వాడు కూడా క్రికెటర్స్కి పెద్ద అయ్యిందంటే ఈ దేశం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం కాదా? ఇది అమిత్ షా ఆకలి కాదా? అమిత్ షా సంపాదించినటువంటి కోట్ల ధనమంతా ఎవనబ్బ సొమ్ము? వీళ్ళంతా పిచ్చి సన్నాసులు కాకపోతే ఎవరు వీళ్ళంతా? అందుకని నేను నిన్న పెట్టినా, అమిత్ షా నరేంద్ర మోడీకి జైలు జీవితం తప్పదు. వీళ్ళిద్దరిని ఓడిపోతే వీళ్ళిద్దరు కటకటాల వెనుకనే ఉంటారు. వాళ్ళు పెద్ద తోపులేం కాదు, వాళ్ళు మనుషులే. కాకపోతే ఖతర్నాక్ గాలు పైసలు ఉన్నాయి కాబట్టి ఎవరినన్నా అధికారాన్ని వెనుక అంతం చేయడానికి ప్రయత్నం చేస్తారు అంతే. ఎవడంతే అత్యంత పిరికి సన్నాసులు చేసే పనే అది, వీళ్ళే చేస్తారు అది.
రైట్, ప్రజల సొమ్మును ఇక పంచి పెడతా ఉన్నాడు. గాంధీ కుటుంబంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు ఇస్తే మోదీ మాత్రం ట్యాక్స్ల పేరుతో వసూలు చేసిన సొమ్ము అంతా ఆదాని అంబానీలకు దోచి పెడతా ఉన్నారు మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేసేటువంటి అవకాశం ఉందని హెచ్చరించారు. రానున్న రోజుల్లో కులగణన చేసి వారి సంఖ్య ఆధారంగా రిజర్వేషన్ల స్కీములు అమలు చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పాంచ్ న్యాయ అమలు చేస్తామని వెల్లడించారు. వైట్ పేపర్ లాంటి నాయకుడు వంశీకృష్ణను ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎస్, వంశీకృష్ణ చాలా యంగ్ డైనమిక్ లీడర్ కాబోతా ఉన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ లీడర్లో వంశీకృష్ణ డైనమిక్ పర్సనాలిటీతో దూసుకెళ్లడాన్ని అందరు కొనియాడతారు. ఖచ్చితంగా వంశీకృష్ణ ఖచ్చితంగా 2 లక్షల మెజారిటీతోని గెలవబోతా ఉన్నాడు పెద్దపల్లిలో అనేది జగమెరిగినటువంటి సత్యం. పెద్దపల్లిలో కేసీఆర్ ఏం చేసిండో గడ్డం వంశీ అడుగుతా ఉన్నాడు. రైట్, ఇక్కడ ఆఫీసులు తరలిపోతుంటే దాసరి మనోహర్ ఏం చేశారని విజయరామారావు కూడా అడిగారు.